హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఏంటబ్బా మిక్సీతో ఏంటో ప్రయోగం చేస్తుంది మాకు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు మాత్రం నిజంగానే ప్రయోగము మరి ఏంటో నాకు తెలీదు. నేనైతే మాత్రం ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి అది మీతో షేర్ చేసుకోవాలని చాలా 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 ఉత్సాహంగా ఉన్నానన్నమాట. ఏంటబ్బా ఏంటి అనుకుంటున్నారా? నెయ్యి చేస్తున్నానండి మా బాబు కోసం. నేను ఇక్కడ ప్యాకెట్ పాలు కాకుండా ఒక గేదె పాలు కొంటున్నాము. అయితే పాలు కాచిన తర్వాత మేగడ వస్తుంది కదా, ఆ మేగడ మేగడ తీసి సేవ్ చేస్తున్నాము, స్టోర్ చేస్తున్నాను అనమాట. ఆ స్టోర్ చేసి కొంచెం అవగానే అసలు చూద్దాము నెయ్యి అవుతుందా లేదా అని చెప్పి చూద్దామని చెప్పి చూస్తున్నాను అనమాట. ఇంకా మీతో షేర్ చేసుకోవాలి, ఫస్ట్ టైం చేస్తున్నాను. అంటే ఇంట్లో చేస్తుంటే చూస్తాం కానీ నేనైతే ఎప్పుడు చేయలేదండి నెయ్యి అయితే మాత్రం, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. దాంట్లో కొంచెం నాకు ఆయన కరివేపాకు మెంతులు వేయమన్నారు, వేసాను. ఎంత ఇంత గిద్ది దానికి ఇంత పెద్దది పెట్టాను.